ఫస్ట్ ఇయర్లో 60%, సెకండ్ ఇయర్లో 64% పాస్. ఇంటర్ ఫలితాలు రిలీజ్. ములుగు టాప్, కామారెడ్డి లాస్ట్. గత ఏడాదితో పోలిస్తే సెకండ్ ఇయర్లో పెరిగిన పాస్ పర్సంటేజ్. నేటి నుంచి రీవెరిఫికేషన్, రీకౌంటింగ్కు ఛాన్స్. మే 24 నుంచి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ ఎగ్జామ్. పరీక్షలలో పాస్ అయిన వాళ్ళందరికీ కూడా Andhari News తరఫు నుంచి శుభాకాంక్షలు. కాకపోతే పాస్ కాకుండా బాధపడుతున్న వాళ్ళందరూ కూడా ఎలాంటి టెన్షన్ తీసుకోకుండా ప్రశాంతంగా ఏదైతే ఫెయిల్ అయ్యారో మళ్ళీ రాయిరు, ఏం కాదు పాస్ అవుతాం. కింద పడ్డప్పుడే దాని విలువ తెలుస్తుంది మనకు. నడుచుకుంటూ పోయినా కానీ, ఎవరన్నా వెన్నుపోటు పొడిచినా కానీ, ఏదైనా పని చేద్దాన్నప్పుడు ఎమ్మటే ఉండి నమ్మించి మనని గొంతు కోసేటువంటి ప్రయత్నం చేసినా కానీ, మనం ఓసారి కింద పడితే, మనం ఓసారి గుండెకు బాధ అనిపిస్తే ఖచ్చితంగా దానివల్ల ఎట్లా గెలవాలి అనేది తెలుస్తుంది. బాధపడద్దు ఎవరు. ఇట్లా బాధపడుకుంటూ పోతే మనం బతకలేం. ఎందుకంటే సమాజంలో ఎవరిని మీద ఎప్పుడు ఎట్లా బురదేయాలి, ఎవరి మీద బట్టగాల్చి మీద వేయాలి, ఇగో ఈ పనులు చేస్తుంటారు. మనం మంచిగా ఉన్నాం అనుకో, మన ఎంబడి మనం మంచిగానే ఉంటాము. ఇగో ఈయన ఇదాట, ఆయన అదాట, ఇవన్నీ డాష్ కథలు చెప్పుకుంటా వాడిని బద్నాం చేయాలి అంతే. నన్ను ఎట్లా బద్నాం చేస్తారనుకున్నావు? ఓ నేను నన్ను బద్నాం చేసేటి చెప్తే మాత్రం నిద్ర కూడా పట్టదు. నా బొచ్చుగాళ్ళు అని చెప్పి ఊరుకుంటా నేను. ఏం బీక్తారో బీకోరని. జేఈ మెయిన్స్లో మనోళ్ళే టాప్. దేశవ్యాప్తంగా 56 మందికి 100 పర్సెంటైల్, అందులో 15 మంది తెలంగాణ వాళ్ళే. ఫలితాలను విడుదల చేసిన ఎన్టీఏ. జేఈ మెయిన్లో తెలంగాణ విద్యార్థులు సత్తా చాటారు. దేశవ్యాప్తంగా 56 మంది 100 పర్సెంటైల్ స్కోర్ సాధిస్తే అందులో అత్యధికంగా 15 మంది తెలంగాణ స్టూడెంట్సే ఉన్నారు. జేఈ మెయిన్లో 2024 ఏప్రిల్ సెషన్ ఫలితాలను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ బుధవారం విడుదల చేసింది. ఫలితాలను అధికారికంగా వెబ్సైట్ నుంచి అందుబాటులో ఉంచింది. ఈ ఫలితాల పాటు జేఈ అడ్వాన్స్ కట్ ఆఫ్ మార్కులు, ఆల్ ఇండియా ర్యాంక్ హోల్డర్స్, రాష్ట్రాల వారీగా టాపర్ల వివరాలను వెల్లడించింది. ఈ ఏడాది జేఈ మెయిన్స్ ను 2 సెషన్స్ ను నిర్వహించింది. తాజాగా రెండో సెషన్ ఏప్రిల్ 4 నుండి 12 వరకు నిర్వహించగా సెషన్ 2 పరీక్షకు 12.57 లక్షల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. 2 సెషన్స్కు హాజరైన విద్యార్థులు సాధించిన మెరుగైన స్కోర్ను పరిగణలోకి తీసుకొని ఇండియా మెరిట్ లిస్టును విడుదల చేసింది. అందరికీ కంగ్రాట్స్ తెలంగాణ విద్యార్థులందరికీ కూడా.